హ్యాండ్ ప్రింట్ లో న్యూ ఐటమ్ ఉన్నాయి ఇది.
శారీస్ చాలా బాగుంటున్నాయి. కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉంది. 100 కౌంట్ 100 అంటే ఆఫీస్ వేర్ గా కానీ జర్నీస్ కానీ ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఇది మంచి ఇది 5 to 6 colour ఉన్నాయి. ఇది కస్టమర్ కి డిమాండ్ ఉంది ఇది ఐటమ్ కి.
అవును, సూపర్ నెట్ లో వచ్చిందండి ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్. బై 100 కౌంట్, 100 బై 120 కౌంటే ఉంటాయండి ఇక్కడ. ఓకే, 570 కటింగ్ వస్తుందండి. 90 సెంటీమీటర్స్ పెద్ద పన్న బ్లౌజ్ వస్తుంది.
ఈ ఐటమ్ లో హకోబా ఫ్యాబ్రిక్ ఉంది, వీవింగ్ ఉన్నాయి. ఇది peacock design, big peacock design,
చూడండి, దగ్గరగా చూడండి. okay, 100 count లో సల్లి డోరియా వచ్చిందండి. ముంగా కాటన్ లో బ్రష్ పెయింట్ వచ్చింది.
ముంగా కాటన్ ఉన్నాయి. ఇది సింగిల్ సారీస్ 100 రూపీస్ ఎక్స్ట్రా.
కానీ దీంట్లో చాలా డిజైన్స్, బోటు పట్టి బోట్, దాంట్లో డార్క్ చాట్ వచ్చిందండి. కాంట్రాస్ట్ కలర్ ఫుల్ గ్యారంటీ అండి మనకి. Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గర అండి. ఈ రోజు మనం
కాటన్స్ తయారీ OS prints వచ్చాం. ఇక్కడ 100 120 కౌంట్లో బాతిక్, tie and dye, shibori, brush paint ఇలా అన్ని రకాల డైయింగ్స్, ప్రింటింగ్స్ వేస్తారు. ఇక్కడ నుండి Hyderabad అంతటికీ కాదు, ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, కర్ణాటక ఇలా ఇండియా వైడ్ అంతటికీ సప్లయర్స్ వీళ్ళే అండి. ఇక్కడ స్పెషల్ ఏమిటంటే కాటన్స్లో ఇప్పటి ట్రెండింగ్ అయిన హ్యాండ్మేడ్ డైయింగ్, ప్రింటింగ్ శారీస్, అది 100 120 కౌంట్లో అంటే మంచి క్వాలిటీలో తయారీ ఉంది. మేము ఈ క్వాలిటీయే సేల్ చేస్తాము అన్న బోటిక్ వారికి, షాప్స్ వారికి, షోరూమ్స్ వారికి, ఇంటి వద్ద సేల్ చేసుకునే వారికి ఇప్పుడు ట్రెండింగ్ ఫాస్ట్ సెల్లింగ్ శారీస్ ఇవండి. రాలేని వారికి ఎక్కడికైనా కొరియర్ ఉందండి. ఇంకా స్పెషల్ ఏంటంటే సింగిల్ శారీ కూడా వీళ్ళు సేల్ చేస్తారండి. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉంది. ఫైన్ క్వాలిటీ కాటన్స్ తయారీదారులకే కావాలి, మాకు మంచి మార్జిన్ కావాలి అనుకున్న వారికి OS prints బెస్ట్ అండి. పూర్తి అడ్రస్, మిగతా వివరాలన్నీ చివరిలో చెప్పాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన సబ్స్క్రైబర్స్కి సమ్మర్కి కాటన్ శారీస్ తయారీదారులకి మంచి హోల్సేల్ కాస్ట్లో సేల్ చేసేది చూపించాలి అని ఇక్కడికి వచ్చి మరి వీడియో చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ ఇలాంటి ప్రింటర్స్కి ఉపాధి కూడా కల్పిస్తున్నారండి. అదేమిటంటే డైయింగు, ప్రింటింగు వచ్చిన వారు ఉంటే కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ వేసేవారు, డై చేసేవారు ఎవరైనా ఉంటే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా సరే వైట్ శారీ క్లాత్ వెళ్ళే ఇస్తారండి. 360 రోజులు వర్క్ ఉంటుందండి. ఒకసారి రెండు శారీస్ కాదండి, వందల వేలల్లో కూడా వీళ్ళు వర్క్ చూపిస్తారు. మీకు మంచి అవకాశం అండి. మీరు మీతో పాటు ఇంకో 10 మందికి వర్క్ చూపించవచ్చు. వీడియో చివరి వరకు చూసి వివరాలన్నీ పూర్తిగా తెలుసుకోండి.
ఇది OS print cotton sarees near Hyderabad, Falaknuma నుంచి 1 కిలోమీటర్ ఉన్నాయి.
okay,
ఇది ఫలక్నుమాలో బ్యాక్ సైడ్ లో 1 కిలోమీటర్ ఉన్నాయి.
పలకన మంచి బ్యాక్ సైడ్ వస్తుంది. అవును,
ఇది చార్మినార్ నుంచి 4 కిలోమీటర్ ఉన్నాయి.
4 కిలోమీటర్లు.
Cotton sarees wholesale manufacturing unit ఉన్నాయి మాకు.
అవునండి, వీళ్ళ తయారీ యూనిట్ ముందు వీడియోలో చూసామండి మనం. వీళ్ళ తయారీ యూనిట్స్ 3 యూనిట్లు ఉన్నాయండి. టై అండ్ డై, బాతిక్, షిబోరి ఇలా మొత్తం కాటన్ 100 120 కౌంట్లో వస్తుంది కాటన్, ప్లస్ కోటా కాటన్ వస్తుంది, ముంగా కాటన్, మలై కాటన్, అలా అన్ని కాటన్స్లో వీళ్ళ సొంత తయారీ ఉందండి మనకు.
ఇది 50 to 60 item ready ఉన్నాయి. ఇది కాటన్ సారీస్ లో హ్యాండ్ ప్రింట్ లో, బాతిక్ ప్రింట్ లో, బ్రష్ ప్రింట్ లో, టై అండ్ డై లో.
ఓకే అండి.
ఇది హ్యాండ్ ప్రింట్ లో న్యూ ఐటమ్ ఉన్నాయి ఇది. హ్యాండ్ ప్రింట్ బమ్ డైయింగ్ లో హ్యాండ్ ప్రింట్ ఉన్నాయి ఇది. ఇది మార్బల్ డైయింగ్ ఉన్నాయి మొత్తం.
ఓకే, మార్బుల్ డైయింగ్
ఇది సాడీ కట్ మొత్తం 5.5 ఉన్నాయి. బ్లౌజ్ 80 సెంటీమీటర్ ఉన్నాయి.
80 సెంటీమీటర్లు.
5 కలర్ లో చార్ట్ ఉన్నాయి ఇది.
ఓకే,
ఇది సాడీ కాస్ట్ లో 400, only 400.
Only 400 count, 100 by 100 count అంటే పూర్తి మ్యానుఫ్యాక్చర్స్ అండి వీళ్ళు.
100 by 100 count ఉన్నాయి ఇది. మంచి quality
ఎవరన్నా మన రీసేలర్స్ ఎవరన్నా ఉంటే చూడండి, ఇంత తక్కువ కాస్ట్ అయితే ఎక్కడ ఉండదండి. 100 by 100 కౌంట్లో 400లో వచ్చేస్తుందండి. ఈజీగా మీరు 800 అలా రీసేల్ చేసేసుకోవచ్చండి. మంచి కాస్ట్ అండి. ఇంత తక్కువ కాస్ట్ అయితే మనకి ఎక్కడ ఉండదు. OS prints ఎందుకు వస్తున్నాయంటే మ్యానుఫ్యాక్చర్స్ అండి వీళ్ళు. అందుకు ప్రత్యేకించి ఇక్కడికి వచ్చి నేను వీడియో తీయడానికి కారణం అండి.
బాగున్నాయి సాడీ.
ఓకే,
ఇది బ్లౌజ్ ఉన్నాయి ఇది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది చూడండి, ఎక్సలెంట్ గా ఉందండి.
ఇది సారీస్ కలర్ ఉన్నాయి ఇది.
ఇది టెంపుల్ డిజైన్ ఇలా వస్తుందండి, టెంపుల్ డిజైన్.
టెంపుల్ డిజైన్
దీంట్లో వచ్చేసి కలర్స్ చూడండి, కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయండి. ఇట్లా 5 కలర్స్.
5 కలర్ ఉన్నాయి ఇది. ఇది సారీ కాస్ట్ 425, only 420.
425 అండి, ఓన్లీ 425. Count అండి 100 కౌంట్ అండి, 425 అండి.
100 కౌంట్.
ఈ కాస్ట్కి అయితే మీకు ఎక్కడ రాదండి. మీటరింగ్ శారీ మ్యాచింగ్ అండి 5.5 అంటే 5.5 మీటర్లు, 80 సెంటీమీటర్లు ఏమో బ్లౌజ్ వస్తుందండి, 5.5 మీటర్లు శారీ వస్తుందండి.
5.5 పక్కా ఉన్నాయి. 80 సెంటీమీటర్ బ్లౌజ్ ఉన్నాయి, హెవీ క్వాలిటీ
పక్కా కొలత కరెక్ట్గా ఉంటుందండి. ఇక్కడ నేను కూడా ముందు వీడియోలో చేసినప్పుడు 3 చీరలు తీసుకున్నాను అండి. శారీ అయితే కొలత బాగుందండి, శారీ కౌంట్ బాగుంది, క్వాలిటీ బాగుంది. నేను కూడా వీడియోలో కడుతున్నాను, మీరు చూస్తున్నారండి. రీసెలర్స్ ఎవరన్నా సరే విజిట్ చేయండి. విజిట్ చేయకపోతే మీరు ఇక్కడ దాకా మేము రాలేమండి అంటే కొరియర్ కూడా పంపిస్తాండి. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందా భయ్యా?
అవైలబుల్ ఉన్నాయి.
వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి, మీకు కొరియర్ కూడా పంపిస్తున్నారు. ట్రస్టెడ్ అండి. నేను ఇప్పుడు 3 టైమ్స్ వచ్చానండి ఇక్కడికి.
ఇది కలంకారీ ఉన్నాయి ఇది.
ఓకే,
లహరియా కాటన్ ఉన్నాయి ఇది. Pure cotton,
leheriya cotton, లెహరియా.
leheriya cotton, pure cotton ఉన్నాయి.
Okay, pure cotton,
ఇది 5 కలర్లో కలర్ చార్ట్ ఉన్నాయి.
5 colour chart, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్, సాఫ్ట్ కాటన్.
ఇది బ్లౌజ్ ఉన్నాయి ఇది. సాఫ్ట్ బ్లౌజ్ చాలా.
ఇది కాటన్ లో వచ్చిందండి, ప్యూర్ కాటన్ లో వచ్చింది. కాంట్రాస్ట్ ఇలా బ్లౌజ్ వస్తుంది.
ఇది సాడీ కలర్ ఉన్నాయి ఇది. మొత్తం 5 to 6 colour ఉన్నాయి.
కలర్ చార్ట్ వచ్చేసి 5 to 6 colours. వీడియోలో కూడా మీరు చూస్తాను, నేను కట్టుకుంటున్నానండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఈ శారీ అయితే, చాలా బాగుంటుంది. మీరు చూసే ఉంటారు, ఈ కలర్ కి వైట్ నేను కాంబినేషన్ లో కట్టుకుంటున్నాను. ఈ శారీస్ చాలా బాగుంటున్నాయి. కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉందండి.
ఇది సాడీ కాస్ట్లో 525 ఉంది.
525, ఓన్లీ 525, 525 అండి.
ఓన్లీ 525 సారీస్.
మీరు ఎవరన్నా మాకు బల్క్గా కాకుండా ఎవరన్నా నాకు ఒక 10 చీరలు కావాలి, 5 చీరలు కావాలన్న వాళ్ళకి కూడా మీరు తీసుకోవచ్చండి.
ఇది
కాకపోతే ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి.
కాపర్ బుట్టి ఉన్నాయి ఇది.
కప్పర్ బుట్టి, ఓకే, ప్యూర్ కాటన్.
ఇది ప్యూర్ కాటన్ ఉన్నాయి ఇది కాపర్ బుట్టిలో.
ఓకే,
మార్కెట్లో ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి ఇది.
అవును, ఇప్పుడు బాగా ట్రెండ్ అండి. మనం ముందు చూసిన మోడల్ ఒకటి, ఇది ఒకటి, మార్కెట్లో కొత్త మోడల్ వచ్చింది, బాగా ట్రెండింగ్ ఐటమ్ అండి.
ఇది బ్లౌజ్. ఇది 5 to 6 colour ఉన్నాయి ఇది.
Okay, 5 to 6 colours,
ఇది సాడీ కాస్ట్లో 480 ఉన్నాయి.
480, 100 count, 100 by
480 ఉన్నాయి. ఇది మంచి 100 కౌంట్లో చిన్న చిన్న బూటీ ఉన్నాయి, కాపర్ బూటీ.
బుటీస్ 100 by 100 count వచ్చిందండి. ప్లస్ చిన్న చిన్న కాపర్ బుటీస్ వచ్చేసండి. ఇదంతా కూడా వీవింగ్ అండి. బార్డర్ ఏదైతే వచ్చిందో అది బ్లౌజ్ వచ్చింది.
ఇది అన్ని ఐటెంలో 2 2 3 డిజైన్ అవైలబుల్ ఉన్నాయి ఇది.
ఓకే, మనకి ప్రతి ఐటమ్ ఇప్పుడు ఈ ఐటమ్ చూసాం, దీంట్లో 3 2 డిజైన్స్ ఉంటాయి మనకి. ఇది ఒక్క డిజైనే కాదండి, దీంట్లో డిజైన్స్ మారుతుంటాయి. రీసెలర్స్కి ఎవరికైనా సరే బెస్ట్ అండి, బెస్ట్ కాస్ట్ ఉన్నాయండి. మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. క్వాలిటీ మంచి కాటన్ క్వాలిటీ సేల్ చేయాలి మేము, మాకు మంచి క్వాలిటీ సేల్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఇక్కడ విజిట్ చేయొచ్చండి. విజిట్ చేయలేని వారికి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, కొరియర్ ఉంటుంది.
ఇది ఇక్కడ డిజైన్ లో డిజైన్ ఉన్నాయి.
ఓకే,
ఇది చాలా హైలైట్ ఐటమ్ ఉన్నాయి ఇది.
హైలైట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా న్యూ ఐటమ్ అండి, ఈ సంవత్సరం ట్రెండింగ్ ఐటమ్ అండి ఇవన్నీ కూడా మనకు.
ఇది బ్లౌజ్ ఉన్నాయి. ఇది
ఇది ఇక్కత్ అండి. ఈ ప్రింట్ ఏంటండి?
వర్లీ డిజైన్ ఉన్నాయి ఇది.
వర్లీ డిజైన్. ఇది ఏంటండి ఇక్కత్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి కాంట్రాస్ట్ లో ఇక్కత్ వచ్చిందండి. ఈ శారీ కట్టుకుంటే ఎక్సలెంట్ అండి. ఇది ఏంటంటే ఆఫీస్ వేర్ గా కానీ జర్నీస్ కానీ ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్లస్ వర్లీ ప్రింట్ కాంబినేషన్ ఇచ్చాడండి.
ఇది సాడీ కాస్ట్ లో 440 ఉన్నాయి ఓన్లీ.
440 ఓన్లీ 440 అండి. దగ్గర దగ్గర 490 అలా ఉంటుంది బయట ఎక్కడైనా సరే మీకు మంచి బెస్ట్ కాస్ట్ అండి.
ఇది మొత్తం షోరూమ్ టెస్ట్ ఉన్నాయి ఇది సారీ.
అవును, షోరూమ్ టేస్ట్.
ఇది మార్కెట్ లో 1000+ సేల్ ఉన్నాయి ఇది.
అవును, సింగిల్ పీస్ అయితే 1000 సేల్ ఉందండి.
ఇది హోల్స్.
రీసెలర్స్ ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళినా సరే 520, 510, 490 అలా చెప్తారండి మీకు రీసెలర్స్ అయినా బల్క్గా. ఇక్కడ మ్యానుఫ్యాక్చర్స్ ఇంకోటి ఏంటంటే ఇంట్లోనే వెళ్ళకండి, తయారీ ఇక్కడే, ఇల్లు ఇక్కడే, మొత్తం ఇదంతా ఇక్కడే కాబట్టి ఎక్స్పెన్సెస్ ఛార్జెస్ తక్కువ కాబట్టి వీళ్ళు తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నారు.
ఇది హైలైట్ డిజైన్, మంచి డిజైన్ ఉన్నాయి ఇది.
ఓకే ఓకే
ఇది కలర్ చార్ట్ డిజైన్ పూరా సెలెక్టెడ్ ఉన్నాయి ఇది.
ఓకే, బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్ లో చాలా బాగా వచ్చింది, బార్డర్ డిజైన్ వచ్చింది.
5 కలర్ ఉన్నాయి. ఇది సారీలో 440 రేట్ ఉన్నాయి, ఓన్లీ 440.
ఓన్లీ 440 శారీ with బ్లౌజ్.
ఇది హర్ అన్ని ఐటెంలో 2 డిజైన్ 3 డిజైన్ అవైలబుల్ ఉన్నాయి ఇది.
Okay, మనం చూస్తుంది ఏంటంటే శాంపిల్కి ఒక్కో డిజైన్ ఒక్కో డిజైన్ చూస్తున్నాం. ప్రతి డిజైన్ లో కూడా 2 or 3 designs ఉంటాయండి. కలర్ చార్ట్ ఉంటాయి, వేరే వేరే కలర్స్ వస్తుంటాయి. ఓకే, సాఫ్ట్ కాటన్
ఇది మొత్తం వన్ సైడ్ డిజైన్ ఉన్నాయి ఇది. Kalamkari one side design,
పళ్ళు, కలంకారీ డిజైన్ పళ్ళు వచ్చిందండి. ప్యూర్ కాటన్ లో వచ్చిందండి ఇది.
ప్యూర్ కాటన్ ఉన్నాయి ఇది.
అవును,
ఇది బ్లౌజ్ ఉన్నాయి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఎక్సలెంట్ అండి. శారీ అయితే చాలా బాగుందండి, కొత్త మోడల్ వచ్చింది.
ఇది కలర్ హైలైట్ కలర్ ఉన్నాయి ఇది.
ఓకే, అవును.
ఇది 5 to 6 colour ఉన్నాయి.
ఓకే,
ఇది sari cost very shocking price ఉన్నాయి ఇది.
ఎంత పడుతుందండి?
435, ఓన్లీ 435 సాఫ్ట్ కాటన్లో.
435, ఓన్లీ 435 ఏంటండి. సాఫ్ట్ కాటన్ లో వచ్చిందండి. ఓన్లీ 435. కాస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి.
ఇది 6 డిజైన్ అవైలబుల్ ఉన్నాయి ఇది. 5 to 6 design available.
ఇలా 5 to 6 designs వచ్చాయండి ఈ సాఫ్ట్ కాటన్ లో వచ్చేసి.
ఇది హైలైట్ ఐటమ్ ఉన్నాయి ఇది.
అవును, హైలైట్ కలంకారీ ప్రింట్స్.
ఇది మొత్తం కలంకారీ ఉన్నాయి ఇది.
ఇది వర్లి
ఇది సింగిల్ డిజైన్ ఉన్నాయి ఇది.
సింగిల్ డిజైన్
ఇద్దరు 3 కలర్స్ 4 కలర్ డిజైన్ ఉన్నాయి ఇది.
డిజైన్ వచ్చింది.
పళ్ళులో సేమ్ డిజైన్ ఉన్నాయి ఇది పళ్ళులో. ఇది బ్లౌజ్
ఇది ఇలా గోల్డ్ లైన్స్ బార్డర్ వచ్చింది.
ముంగా పైపింగ్ ఉన్నాయి ఇది 100 కౌంట్ లో ముంగా పైపింగ్ ఉన్నాయి ఫ్యాబ్రిక్.
100 కౌంట్ భయ్యా? 100 కౌంట్లో ముంగా కాటన్ అండి. ఇలా ఇది జరీ వచ్చింది. జరీ సింక్ అవుతుందా?
नहीं, ఆల్రెడీ షింకేజ్ ఉన్నాయి.
ఓకే, ఇది ఏంటంటే ఆల్రెడీ వాష్ చేసింది కాబట్టి మనకు ఈ జరీ అనేది షింక్ అవ్వడం అటువంటివి లేదండి, ఫుల్ గ్యారంటీ. వీటిలో చూడండి కలర్స్ చేస్తున్నారు. ముంగా కాటన్లో వచ్చిందండి.
5 కలర్ ఉన్నాయి.
5 కలర్స్.
ఇది సాడీ కాస్ట్ లో 415 ఓన్లీ.
415, ఓన్లీ 415 అంటండి ముంగా కాటన్లో. మంచి బెస్ట్ కాస్ట్లు అండి. రీసెలర్స్ మాత్రం చాలా బాగుంటుందండి. మంచి మార్జిన్ సేల్ చేసుకోవచ్చండి.
ఇది కస్టమర్ లో డిమాండ్ ఉన్నాయి. ఇది బాందిని సారీస్, బాందిని saris, bandhani saris.
అవును, బాగానే sir, full demand, full demand.
ఇది కస్టమర్ కి డిమాండ్ ఉంది ఇది ఐటమ్ కి.
అవును, ఇది ఏంటి?
ఇది సూపర్ Net, super net fabric ఉన్నాయి ఇది.
ముంగానా? Super net, super net. Okay
ఇది బ్లౌజ్ ఉన్నాయి ఇది. ఇది 4 కలర్ అవైలబుల్ ఉన్నాయి ఇది.
okay,
sari cost లో ఓన్లీ 470, Only 470 rate.
470. Okay, చూడండి సూపర్ నెట్ లో వచ్చిందండి ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి, చూడక్కర్లేదు. బ్లౌజ్ ఏమొస్తుంది భయ్యా? ఇది వస్తుందా?
ఇది బ్లౌజ్ ఉన్నాయి ఇది.
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి. వీటిలో 4 కలర్స్ చార్ట్ ఉంది.
ఇది వేరే డిజైన్ ఉన్నాయి. ఇది సూపర్ నెట్ ఫ్యాబ్రిక్ కి వేరే డిజైన్ ఉన్నాయి ఇది.
ఓకే, సూపర్ నెట్ లో ఇదో డిజైన్.
ఇది డిజైన్, ఇది షిబోరి డిజైన్ ఉన్నాయి ఇది.
చూడండి సూపర్ నెట్ లో ఇదో డిజైన్ వచ్చిందండి, బాగుంది. ఇది ఇంకా ఎక్సలెంట్ గా ఉందండి.
ఇది 4 కలర్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఫ్యాక్టరీలో వర్కింగ్ ఉన్నాయి ఇది.
ఓకే, ఇది ఇంకా మనకి ఈ డై అది బాతిక్ టై అండ్ డై ఇటువంటి ప్రింటింగ్ ఇంకా జరుగుతున్నాయండి.
ఇది
వీళ్ళు కొంచెం వర్షంగా ఉంది కదా జరుగుతుంది, కానీ వీటిలో 4 కలర్ చార్ట్ వస్తుందండి.
ఇది 4లో 5 కలర్ ఉన్నాయి ఇది.
4 and 5 colour chart. ఇదిగోండి 5 కలర్స్ వస్తాయండి. చూడండి ఫుల్ స్టాక్ అండి.
ఇది
వీటిలో కూడా మనం ఒక్కొక్క డిజైన్ చూస్తున్నాం అండి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
వాట్సాప్లో హాయ్ పెట్టండి. ఇది సారీస్లో మొత్తం ఫోటో సెండ్ చేస్తా.
ఓకే, వాట్సాప్లో మీరు ఇక్కడికి నియర్ బై రాగలిగిన వాళ్ళు రండి, వస్తే మంచి స్టాక్ అంతా చూసి తీసుకోవచ్చు. రాలేని వాళ్ళు వాట్సాప్లో హాయ్ అండి అని పెడితే మీకు వీళ్ళ దగ్గర ఉన్న స్టాక్ అంతా కూడా.
5.5 పక్కా ఉన్నాయి. ఇది 80 సెంటీమీటర్ బ్లౌజ్ ఉన్నాయి. ఇది sari cost only 370, 370 cost.
Okay, 370, only 370 cost. మంచి ట్రెండింగ్ డిజైన్ ఇది చూడండి.
ఇది మొత్తం హ్యాండ్ ప్రింట్ ఉన్నాయి. ఇది బాందిని ఉన్నాయి.
ఇది పాత మోడలేనండి, ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి. ఈ డిజైన్ అంతా కూడా ఎవర్ గ్రీనే, ఎప్పుడు ఫుల్ సేల్ ఉంటుందండి.
ఇది బ్లౌజ్ ఉన్నాయి.
ఈ బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్ లో వచ్చింది, ఎక్సలెంట్ అండి.
ఇది 5 కలర్ ఉన్నాయి.
5 కలర్స్
ఇది డిజైన్ లో 4 డిజైన్ అవైలబుల్ ఉన్నాయి. ఇది సాడీ కాస్ట్ లో ఓన్లీ 400.
ఓన్లీ 400. 100 by 100 count, 100 by 120 కౌంటే ఉంటాయండి ఇక్కడ. మంచి క్వాలిటీ. మీరు ఏమనుకుంటారంటే మార్కెట్లో ఉంటాయి కదా, మార్కెట్లో ఉండే క్వాలిటీ ఇక్కడ ఉండదండి. ఇక్కడ ఓన్లీ 100 by 120 count ఇటువంటి కౌంట్లో ఉండి మంచి ప్యూర్ క్వాలిటీలో ఉంటాయండి. Plus కోటా cotton, pure cotton, malai cotton, ఇలా ముంగ కాటను, ఇక్కడ మనం సూపర్ నెట్ చూసాం కదండి, ఇలాంటి మంచి మంచి క్వాలిటీలో ఉంటాయి. బొటిక్ వాళ్ళకి, షోరూమ్స్ వాళ్ళకి అటువంటి టేస్ట్లో ఉంటాయండి. ఇక్కడ మంచి క్వాలిటీ సేల్ చేయాలి, మేము బోటిక్, మాది బోటిక్, మాది ఆన్లైన్ రీసేల్ చేసుకుంటాం, మేము షోరూము అన్న వాళ్ళకి ఇక్కడ బెస్ట్ అండి.
12 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇది ఐటమ్. ఇది బ్లౌజ్ ఉన్నాయి.
బ్లౌజ్ కాంట్రాస్ట్
ఇది బ్లౌజ్ 80 సెంటీమీటర్ పక్కా.
పక్కా
ఇది సారీ 5.5 పక్కా. ఇది కలర్ గ్యారంటీ ఉన్నాయి.
5.5 పక్కా. ఓకే,
ఇది 5 కలర్ ఉన్నాయి.
ఇక్కడ మీరు ఏవి తీసుకున్నా వీళ్ళ సొంత డైయింగ్ ప్రింటింగ్ కాబట్టి అండి కలర్ మాత్రం పక్కా గ్యారంటీ ఇస్తారండి.
ఇది రేట్ లో చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. Only 350, only 350 rate.
only 350. బా కాస్ట్ బాగుందండి. ఇది ఒక డిజైన్ వచ్చింది.
ఇది షిబోరి డిజైన్ ఉన్నాయి.
ఓకే, దీంట్లో ఇది చూడండి, ఇది షిబోరిలో వచ్చిందండి ఈ డిజైన్.
ఇది హైలైట్ బ్లౌజ్ ఉన్నాయి. ఇది
హైలైట్ బ్లౌజ్. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ బాగుందండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఈ ఏంటంటే ఒక 10 days 15 days లోపల అయిపోతాయండి, స్టాక్ అయితే ఉండదు. వెంటనే మీరు వీడియో చూసిన వెంటనే మీకు ఏం కావాలో అవి సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి పెడితే వీళ్ళు కొరియర్ పంపిస్తారండి.
ఓన్లీ 2 వీక్స్ లో అవైలబుల్ ఐటమ్. ఇది 2 వీక్స్ లో అయిపోయింది.
ఓకే, ఓన్లీ 2 వీక్స్ అయిపోతాయి. ఓకే అండి, స్టాక్ అయితే ఎప్పటికప్పుడు అయిపోతుంటుందండి, ఎందుకంటే హోల్సేల్ కదండి, వీళ్ళు మ్యానుఫ్యాక్చర్స్, అందుకు స్టాక్ అయితే ఎక్కువ ఉండదు. వెంట వెంటనే వెంట వెంటనే సేల్ అయిపోతుంటుందండి.
ఇది చాలా మంచి డిజైన్ ఉన్నాయి.
ఇది ఒక డిజైన్, ఇది ఇంకా బాగుందండి, ఎక్సలెంట్ గా ఉందండి, సూపర్, చాలా బాగుంది.
ఇది ఓన్లీ 350.
ఓన్లీ 350.
ఇది చాలా మంచి మంచి డిజైన్ ఉన్నాయి ఇది ఐటమ్ కి.
ఓకే, ఇది చూడండి, దాంట్లోనే ఇది ఒక డిజైన్ చూడండి.
ఇది హ్యాండ్ ప్రింట్ ఉన్నాయి. ఇది
మనకు ఒక ఐటెంలోనే ఎన్ని డిజైన్స్ చూస్తామో చూడండి. అలా ప్రతి ఐటెంలోని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వీళ్ళ వద్ద ఉంటాయండి.
ఓన్లీ 350.
ఓన్లీ 350.
ఇది డిజైన్ ఉన్నాయి.
ఇది ఒక డిజైన్. ఇలా వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఇది డిజైన్ ఉన్నాయి.
ఇది ఒక డిజైన్, ఈ ఒక ఐటెంలోనే ఇది ఒక డిజైన్. ఇదేంటి బ్రష్ పెయింట్ వచ్చింది.
12 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఛానల్ కి చాలా డిమాండ్ ఉన్నాయి.
అవును, Warli print,
ఇది హ్యాండ్ ప్రింట్ లో వర్లీ డిజైన్ ఉన్నాయి.
Warli design. Okay, Warli design, block print, tie and dye ఇలా ప్రింట్స్ వచ్చేయండి.
ఇది చాలా డిమాండింగ్ ఐటమ్ ఉన్నాయి.
మంచి డిమాండింగ్ ఉందండి. అవునండి, చాలా డిమాండ్ ఉంది.
ఇది సాడీ కాస్ట్ లో 950.
950.
ఇది మార్కెట్ లో ఇది 1550 1650 రేట్ ఉన్నాయి.
ఓకే,
ఇది లేలు.
అవునవును.
ఇది my manufacturing pure Kota.
ఇది కోటా cotton, కోటా cotton. ఇది ఏంటంటే కోటా కాటన్ అండి. మార్కెట్ లో ఫుల్ డిమాండ్ ఉంటుందండి. వీటికి 5 colour Chart వచ్చిందండి.
Only 950.
ఓన్లీ 950. కటింగ్ 550 వస్తుందండి.
550 లేదు, ఇది 570 ఉన్నాయి కటింగ్.
ఓకే, 570 కటింగ్ వస్తుందండి.
81 ఇది 90 సెంటీమీటర్ బ్లౌజ్ పెద్ద పన్న.
90 సెంటీమీటర్స్ పెద్ద పన్న బ్లౌజ్ వస్తుందండి. వీటిలో డిజైన్స్ బాగున్నాయండి. ఇంకా వేరే వేరే డిజైన్స్ ఉంటాయా భయ్యా వీటిలో?
వేరే వేరే డిజైన్ లో ఈ కలర్ design, ఈ colour design, వేరే colour వేరే Design.
Okay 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 okay. చూడండి, ఇలా డిజైన్స్ మారుతుంటాయండి. వీటిలో మనం ఒక డిజైన్ చూసాం, ఇలా డిజైన్స్ మారుతుంటాయి. ఇలా ప్రింట్స్ చూడండి, క్రాస్ ప్రింట్ వచ్చింది, ఇదో డిజైన్, ఇదో డిజైన్, ఇదో డిజైన్, ఇలా వేరే వేరే డిజైన్స్ వస్తాయి మన కోటా కాటన్లో.
ఇది కాటన్ 100 కౌంట్ లో ట్రెండింగ్ డిజైన్ ఉన్నాయి.
ఇదేంటంటే ప్యూర్ కాటన్ 100 కౌంట్ అండి. 100 by 100 కౌంట్లో మంచి స్మూత్ గా ఉంటాయి, లైట్ వెయిట్ గా ఉంటాయి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి, ఇక్కత డిజైన్ బ్లౌజ్ వచ్చింది.
ఇది సారీ కాస్ట్ ఓన్లీ 440.
ఓన్లీ 440. మనం వీడియో స్టార్టింగ్ లో ఇదే మోడల్లో ఇదే డిజైన్ లో చూసాం, కానీ ఇదేంటంటే బార్డర్ డిజైన్ లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. దీంట్లో మనం ఎన్ని డిజైన్స్ చూడండి, ఎన్ని చూడండి, ఇక ఈ బార్డర్ డిజైన్ అనేది కలర్ అనేది ఇదే కలర్ వస్తుందండి.
ఇదే కలర్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇది ఒక మోడల్ వచ్చిందండి.
Only rate 525.
525. బా, ఇది ఇంకా బాగుంది. ఏంటి భయ్యా ఫ్యాబ్రిక్ ఏంటి?
ఇది హకోబా ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇది చిన్న చిన్న వీవింగ్ ఉన్నాయి.
హకోబా. చూడండి, దగ్గరగా చూడండి. ఇది చూడండి, ఇలా వీవింగ్ వస్తుందండి మనకి వెనక ఫ్యాబ్రిక్ లో బ్లౌజెస్ లో ఇలా వచ్చేదండి. అటువంటి ఫ్యాబ్రిక్ అండి. కాటన్ బ్లౌజెస్ లో ఇలా వీవింగ్ వచ్చేది. ఆ ఫ్యాబ్రిక్ లో శారీ తయారైందండి. చూడండి, ఎక్సలెంట్ అండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఇష్టపడిన వాళ్ళు ఉండరు.
ఇది బ్లౌజ్ ఉన్నాయి.
దీనికి బ్లాక్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్ కి వైట్ ఇలా బార్డర్ వచ్చింది.
ఇది కలర్ ఆప్షన్ ఉన్నాయి.
కలర్ ఆప్షన్స్.
5 కలర్ ఉన్నాయి. ఇది ఐటమ్ కి 5 కలర్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, సెట్ కి 5 కలర్స్. ఓకే,
ఇది సాడీ కాస్ట్ లో ఓన్లీ 475.
only 475, 100 120 count ఇట్లా only soft cotton 475.
100 120 count లో soft cotton ఉన్నాయి. ఇది 47.
ఎవరన్నా 2 or 4 5 saris ఇలా మాకు ఇంట్లోకి సింగిల్గా కావాలి, మేము 4 చీరలు తీసుకుంటాం, 5 చీరలు తీసుకుంటాం అన్న వాళ్ళకి శారీ కాస్ట్ వచ్చేసి ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి.
Peacock design, big peacock design ఉన్నాయి.
ఓకే, ఇది పికాక్ డిజైన్లో వచ్చిందండి.
ఇది మొత్తం బార్డర్ లో ఎలిఫెంట్ మోర్ పికాక్ ఉన్న ప్యూర్ కాటన్ లో.
జరీ ప్యూర్ కాటన్ వచ్చింది.
ఇది సాడీ కాస్ట్ 525.
525, ఓన్లీ 525 అండి.
సింగిల్ కాస్ట్, సింగిల్ సారీస్ లో 100 rupees extra Single sarees లో.
100 rupees extra. Okay ఓకే అండి.
చాలా మంచి డిమాండింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇది White and black.
Demanding item. Okay, white and black fabric భయ్యా.
ఇది సల్లి ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇది 100 కౌంట్ లో సల్లి ఫ్యాబ్రిక్ ఉన్నాయి.
ఓకే, సల్లి డోరియా. ఓకే, 100 కౌంట్లో సల్లి డోరియా వచ్చిందండి. ఇది మంచి ఫుల్ డిమాండ్ అండి, ఎవర్ గ్రీన్.
ఇది ఈ సీజన్ కి ఈ డిజైన్ కి sale saris single item 5000 sale ఉన్నాయి. ఇది సారీస్.
బా చూడండి, ఈ సీజన్లో ఈ ఫ్యాబ్రిక్ ఈ డిజైన్లో 5000 శారీస్ ఇప్పటి వరకు సేల్ చేశారంటండి. సూపర్ అండి.
ఇది డైలీలో డైలీ 500, 600, 1100 సారీస్ సేల్ చేస్తాం.
కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చింది. సెట్కి 5 డిజైన్స్ మీరు ఈజీగా సేల్ చేసేసుకోవచ్చు.
ఇది వేరే ఐటమ్ ఉన్నాయి. ఇది వైట్ డిజైన్, ఇది బ్రష్ ప్రింట్ ఉన్నాయి.
ఇది బ్రష్ పెయింట్, ఇలా చిన్న చిన్న బుటీస్ తోటి వచ్చేసి డాట్స్ వచ్చేయండి. Dots brush paint కాంట్రాస్ట్ అండి.
ఇది కంట్రాస్ట్ హైలైట్ బ్లౌజ్ ఉన్నాయి.
బ్లౌజే హైలైట్ అండి శారీకి. ఓకే చూడండి, మనకి బుటీస్ లో కలర్ ఆప్షన్స్.
ఇది సారీ కాస్ట్
మనకి అన్నిటికీ కామన్ గా బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. కాస్ట్ భయ్యా ఓన్లీ 400 అంటండి.
ఓన్లీ 400.
వైట్ శారీస్ లో ముగ్గు డిజైన్. ఓకే
ఇది ముగ్గు డిజైన్ ఉన్నాయి. ఇది పళ్ళు ఉన్నాయి. ఇది బ్లౌజ్ ఉన్నాయి.
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఎక్సలెంట్ కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. సూపర్ అండి, దీనికి చాలా బాగుంది.
ఇది కలర్ ఆప్షన్ ఉన్నాయి.
వీటిలో కలర్ చార్ట్ మనకి ఈ కలర్ లో ఈ ముగ్గు ఏ డిజైన్ వచ్చిందో అదే కలర్ లో బ్లౌజ్ వస్తుందండి. 5 కలర్స్ వీటిలో colour chart.
ఇది sari cost only 390.
Only 390
Only 390. ఇది సింగిల్ సారీస్ లో 100 రూపీస్ ఎక్స్ట్రా ఉంది.
ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే అండి.
స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది వాట్సాప్ లో హై పెట్టండి.
ఓకే
ఇది మొత్తం ఫోటో సెండ్ చేస్తా.
ఓకే అండి. షాప్ విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ అన్ని చూడొచ్చు. షాప్ కాదనుకోండి, వీళ్ళు మొత్తం తయారీ యూనిట్, హౌస్, మొత్తం అన్నీ ఇక్కడే అండి.
ఇది బ్రష్ ప్రింట్ ఉన్నాయి.
బ్రష్ పెయింట్. ఇది ఫ్యాబ్రిక్ ఏంటి భయ్యా?
ఇది ముంగా పైపింగ్ ఉన్నాయి. ఇది ముంగా కాటన్ ఉన్నాయి.
ఓకే, ముంగా కాటన్. ముంగా కాటన్లో బ్రష్ పెయింట్ వచ్చిందండి. ఇది బాగుంది.
ఇది బ్లౌజ్ ఉన్నాయి. ఇది
బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్యూర్ కాటన్లో వచ్చిందండి బ్లౌజ్. అది
ఈ ఐటమ్ లో వైట్ బార్డర్ లో అవైలబుల్ ఉన్నాయి. ఇది ఫ్యాక్టరీలో ఫినిషింగ్ ఉన్నాయి.
ఓకే, ఫ్యాక్టరీలో తయారవుతుంది ఏంటండి. ఇదే ఐటెంలో ఇలా వైట్ బార్డర్ మనకి ఏంటంటే ఇక్కడ వైట్ వస్తుంది, ఇలా టై అండ్ డైలో వైట్ వస్తుంది. దాంట్లో ఇంకా తయారీలో ఉన్నాయండి. Cost only 410 Munga cotton.
Only 410. Last time వీడియోలో ఫినిషింగ్ తయారీ ఉన్నాయి. ఇది ఈ saris కి మొత్తం ఫుల్ సేల్ ఉన్నాయి.
Yes yes yes,
ఇది Full sale.
full sale. Okay
ఇది బ్లౌజ్ ఉన్నాయి.
okay, ముందు వీడియోలో మనకి ఇది ఫినిషింగ్ లో ఉందండి.
ఇది
అక్కడ రోల్ చేస్తూ చూపించారు ఈ శారీస్ ని. ఇవి ఫుల్ సేల్ ఉన్నాయి ఏంటండి. ఇవి కూడా 100 by 120, 100 120, 100 by 100 count అంటండి.
100 100 count.
చూడండి బ్లౌజ్ బాగుందండి. ఇది చూడండి brush paint 415,
ఇది saris cost 415. 4 colour 5 colour available ఉంది. ఇది సాఫ్ట్ కాటన్ ఉన్నాయి. ఇది Soft cotton లో ఇది పూరా డిజైన్ ఉన్నాయి.
soft cotton. Okay, malai cotton.
ఇది డిజైన్ హాత్ లో డిజైన్ ఉన్నాయి. ఇది హ్యాండ్ డిజైన్ ఉన్నాయి.
ఓకే, ఇది మనకి ఏంటంటే సాఫ్ట్ కాటన్ అండి, అంటే మలై కాటన్ అంటాం కదా.
ఇది పూరి మొత్తం మలై కాటన్ ఉన్నాయి.
దాంట్లో 100 120 కౌంట్ అండి.
100 లో 120 కౌంట్ ఉన్నాయి.
100 by 120 count అండి.
ఇది కలర్ ఆప్షన్ ఉన్నాయి.
వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. మనం ఇదే డిజైన్ చూస్తాము కానీ దీంట్లో చాలా డిజైన్స్ ఉంటాయి. అదొక డిజైన్ అండి. డిజైన్ చాలా బాగుంటుందండి. దీంట్లో నేను బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ తీసుకున్నానండి. ముందు వీడియో షూట్ చేయడానికి వచ్చినప్పుడు దీంట్లో బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుందండి.
ఇది బ్లౌజ్ ఉన్నాయి.
కట్టుకుంటే మెత్తగా హాయిగా ఉందండి. దీనికి స్టార్చ్ అవసరం లేదు, బాగుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీ అండి, లైనింగ్ అవసరం లేదండి. క్వాలిటీ చాలా బాగుంది.
ఇది సాడీ కాస్ట్ లో ఓన్లీ 480 ఉన్నాయి. ఇది ఓన్లీ 480 ఉన్నాయి.
ఓన్లీ 480. ఓకే,
ఇది కాస్ట్ లో 425 ఉన్నాయి.
ఆహా, ఇదేమో 425, ఇది 480.
ఇది 480. ఇది కలంకారీ డిజైన్ ఉన్నాయి.
480.
ఇది temple design ఉన్నాయి.
Okay okay, temple design
ఇది టెంపుల్ డిజైన్ కి ఇది బ్లౌజ్ ఉన్నాయి. ఇది
blouse పళ్ళు ఏదైతే వచ్చిందో మనకు బ్లౌజ్ అదే ఇచ్చాడండి.
చాలా హైలైట్స్ కలర్ ఉన్నాయి. ఇది కలర్ ఆప్షన్ లో చాలా మంచి ఉన్నాయి. ఇది
దీనికి వారు ఏంటంటే కాంట్రాస్ట్ లో పట్టి, గోటు పట్టి బార్డర్ ఇచ్చాడండి. దీంట్లో 5 కలర్స్ వచ్చాయి.
ఓన్లీ సారీ కాస్ట్ లో 440 రూపీస్ ఉంది.
440 రూపీస్.
ఇది సింగిల్ సారీస్ లో 100 రూపీస్ ఎక్స్ట్రా ఉన్నాయి. ఈ ఐటమ్ కి 5 to 6 designs available ఉన్నాయి.
ఓకే
ఇది వేరే వేరే ప్యాటర్న్.
ఓకే,
ఇది కలర్ ఆప్షన్, డిజైన్ ఆప్షన్ వేరే డిజైన్.
వేరే designs.
5 to 6 design available ఉన్నాయి.
ఓకే, మనం ఒక డిజైనే చూస్తాం. 5 to 6 designs ఉన్నాయి అంటండి. ప్యూర్ కాటన్ లో వచ్చిందండి. ప్యూర్ 100 120 కౌంట్ లో మంచి కాటన్.
ఇది వాట్సాప్ లో హై పెట్టండి, ఇది మొత్తం కలెక్షన్ సెండ్ చేస్తా.
ఓకే బుట్టి.
కాపర్ బూటీ ఉన్నాయి.
ఓకే, కాపర్ బుటీస్ లో ముందు మనం చూసాము, ఇది ఒక డిజైన్ వచ్చిందండి.
ఇది పూరా టెంపుల్ డిజైన్ ఉన్నాయి మొత్తం సారీకి.
ఓకే, కాపర్ బుటీలో ఇదో డిజైన్ వచ్చిందండి.
ఇది కలర్ ఆప్షన్ లో 5 కలర్ టు 6 కలర్ ఉన్నాయి. ఇది సారీ కాస్ట్ లో 425 ఓన్లీ.
వస్తుంది 425.
ఓన్లీ 425. ఇది బ్లౌజ్ ఉన్నాయి. ఇది
ఓకే, బ్లౌజ్ చూడండి, పళ్ళు ఏదైతే వచ్చిందో దాంట్లో డార్క్ చాట్ వచ్చిందండి, కాంట్రాస్ట్ డార్క్ వచ్చింది. అది చూడండి, అది బార్డర్ డిజైన్ వచ్చింది, ఇది టెంపుల్ డిజైన్ వచ్చిందండి.
బార్డర్ డిజైన్ ఉన్నాయి. ఇది టెంపుల్ డిజైన్ ఉన్నాయి. ఇది 8000 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది 8000 సారీస్ అవైలబుల్ ఉన్నాయి.
బా, ఓకే, వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో
ఇది 2 వీక్స్ లో మొత్తం స్టాక్ అయిపోయింది ఉన్నాయి.
అయిపోద్ది.
8,000 శారీస్ ఉన్నాయండి ఇదే డిజైన్లో. కానీ 2 వీక్స్లో మొత్తం మొత్తం అయిపోతాయి. ఎవరైతే వీడియో చూసారో వాళ్ళు ఫస్ట్ వెంటనే ఆర్డర్ చేసేసుకోండి.
ఈ ఐటమ్ కి బ్రష్ ప్రింట్ ఉన్నాయి, ఇది హ్యాండ్ బ్రష్ ఉన్నాయి, ఇది వన్ సైడ్ బార్డర్ లో
Okay, one side border brand brush paint. ఇది ఏమిటంటే టై అండ్ డైలో వచ్చిందండి.
బ్రష్ ప్రింట్ ఉన్నాయి.
చూడండి, ఇది కూడా డిఫరెంట్ డిజైన్ వచ్చింది.
ఇది టై అండ్ డై. ఇది బ్లౌజ్ ఉన్నాయి.
ఓకే, బాగుంది.
ఇది 4 to 5 colours available ఉన్నాయి.
ఓకే,
ఇది 3 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇది ఐటమ్ కి.
ఇప్పుడు మనం వీటిలో చూడండి 4 కలర్స్ చూసాము. వీటిలో 3 డిజైన్స్ 4 డిజైన్స్ ఉన్నాయండి. ఇది ఒక డిజైన్ చూస్తాం మనం. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఇది సారీ కాస్ట్ లో 415.
415. ఇలా చూడండి, గోటు బార్డర్ కూడా వచ్చిందండి ఇలాగా.
ఇది కలంకారీకి చాలా డిమాండ్ ఉన్నాయి ఇది ఐటమ్.
ఓకే, ఈ కలంకారీలో
ఇది సారీ కాస్ట్ లో ఓన్లీ 440.
ఓన్లీ 440.
ఇది బ్లౌజ్ ఉన్నాయి. ఇది సారీ కాస్ట్ లో 440 ఉన్నాయి.
చూడండి బ్లౌజ్ పళ్ళు ఏదైతే వచ్చిందో దాంట్లోనే బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది 5.5 పక్కా సారీస్ ఉన్నాయి కటింగ్. ఇది బ్లౌజ్ 80 సెంటీమీటర్ ఉన్నాయి.
ఓకే, పక్కా కలర్ ఫుల్ గ్యారంటీ అండి. మనకి ఎక్కడైనా కలర్ గ్యారంటీ ఇస్తారో ఎవరో, కానీ వీళ్ళు సొంత తయారీ కాబట్టి కలర్ మాత్రం ఫుల్ గ్యారంటీ.
ఇది 440లో రేంజ్ లో సారీస్ ఫ్యాన్సీ ప్రింట్ ఉన్నాయి. ఇది Only పూరా ఫ్యాన్సీ ప్రింట్ ఉన్నాయి.
Pencil print.
ఇది 440లో 10 ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి ఇది 440లో.
ఆహా, ఓకే ఓకే
ఇది వాట్సాప్ లో హై పెట్టండి. ఇది సారీస్ లో మొత్తం సారీస్ లో ఫోటో సెండ్ చేస్తా.
ఓకే
ప్రింటింగ్ లో ఇది బెటర్ ప్రింటింగ్ లో కాల్ చేసి ఇది జాబ్ వర్క్ బి అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. ఏంటంటే అండి, మన ఆంధ్ర తెలంగాణలో ఎవరైనా సరే డైయింగ్, ప్రింటింగ్, షిబోరి డై, ఇలా టై అండ్ డై బాతిక్ ఇలా ఎవరైనా నేర్చుకొని మేము మాకు జాబ్ వర్క్ కావాలి అనుకున్న లేడీస్ చాలా మంది ఉంటారండి. నాకు తెలిసి కూడా మనకు ఈస్ట్ వెస్ట్ లో కూడా ఉన్నారండి. నాకు ఇద్దరు ముగ్గురు కూడా గతంలో ఎప్పుడో కాల్ చేశారు కూడా, ఇలా ఉంటుందా అక్క ఎక్కడన్నా అని. వీళ్ళు ఏంటంటే చూడండి, ఇలా ప్లెయిన్ చూపించండి, ఆ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా శారీ ఫ్యాబ్రిక్ ఇస్తారండి. ఇస్తే ఈ డిజైన్సే కాకుండా ఇంకా బెటర్ డిజైన్స్, ఇంకా మంచి మంచి డిజైన్స్ మీరు ఓన్ గా ఏదైనా థింకింగ్ చేసి మంచి మంచి డిజైన్స్ ఏమన్నా వేసి ఇవ్వగలవంటే నిత్యం జాబ్ వర్క్ ఇస్తారండి. అంటే ఒక శారీ, 2 శారీలు, 10 శారీస్ కాదండి, ఎన్ని శారీస్ అయినా సరే నిత్యం వర్క్ ఇస్తారండి. మీకు ఒక 1000 శారీ అయినా 2000 శారీ అయినా మేము చేయగలమంటే మీకు పంపిస్తారు. మీరు ఇలా వీటి మీద ప్రింటింగ్ మంచి మంచి ప్రింటింగ్స్, మంచి మంచి డైయింగ్స్ వేసి పంపిస్తామంటే వీళ్ళు జాబ్ వర్క్ ఇస్తారండి. నిత్యం ఉంటుందండి జాబు. ఇంకోటి ఏంటంటే రెండో కాన్సెప్ట్ ఏంటంటే అండి, వీళ్ళకి మీరు ఎవరైనా భజనలకు కానీ, ఏదన్నా సేవా కార్యక్రమాలకు కానీ, ఏదన్నా ఈవెంట్స్కి యూనిఫామ్ కలర్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ఎవరికన్నా సరే మాకు ఒకటే డిజైన్, ఇప్పుడు ఈ డిజైన్ చూసాం దీంట్లో కానీ, ఈ డిజైన్ చూసాం దీంట్లో కానీ, ఇలా సింగిల్ డిజైన్లో మాకు 100 శారీస్ కావాలి, 200 శారీస్, 300 శారీస్ ఇలా మాకు కావాలి అంటే ఎన్ని వందల శారీస్ అయినా సరే వీళ్ళు సింగిల్ డిజైన్లో డిజైన్ చేసిమ్మంటే ఒక వారం 10 రోజులు మీరు టైం ఇచ్చారండి, డిజైన్ చేసి ఇచ్చేస్తారండి వీళ్ళు. అంత వర్కర్స్ ఉన్నారండి వీళ్ళ దగ్గర. వీళ్ళ సొంత వర్క్ అంత వర్క్ ఉందండి.
ఇది సిరీస్ 365 days only cotton.
అవును.
ఇది ఆగస్ట్ లో జూట్ జార్జెట్ బి అవైలబుల్ ఉన్నాయి.
వీళ్ళు ఏంటంటే 365 days pure cotton tie and dye batik print ఇవన్నీ చేస్తారండి. కాకపోతే ఆగస్టు టైంలో జార్జెట్ చేస్తారు. ఎవరైనా జాబ్ వర్క్ కావాలంటే కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి. ఏంటంటే మీ ఒక్కరికే కాదండి, మీ కింద మీరు 10 మందికి వర్క్ చూపించవచ్చు. మీరు ఇంకా పెద్ద యూనిట్ కూడా చేసుకోవచ్చండి. దీన్ని మాత్రం ఎవరు మిస్ అవ్వకండి వీడియో చూసిన వాళ్ళు. మన దూర ప్రాంతాల నుంచి విజయవాడ కానీ, గుంటూరు కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, లేకపోతే ఈస్ట్ వెస్ట్ నుంచి కానీ ఎవరైనా దూరం నుంచి వచ్చి మేము ఈ cotton sarees ఒకసారి వచ్చి ఇక్కడికి వచ్చి విజిట్ చేసి చూస్తాము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కానీ లేకపోతే బస్ స్టాండ్ కానీ దిగిన తర్వాత బస్ నెంబర్ 8 భయ్యా, 8A, bus number 8A ఆ బస్కి వస్తే వీళ్ళు నియర్ బై దగ్గరికి వచ్చేస్తారండి.
8A.
వీళ్ళు కాల్ చేస్తే ఇక్కడ దగ్గరలో దిగుతారు. మీకు కాల్ చేస్తే వీళ్ళు వచ్చి రిసీవ్ చేసుకుంటారు. మీకు వీళ్ళు ఏంటంటే అండి ఎక్స్పెన్సివ్ ఛార్జెస్ తక్కువ అండి. వీళ్ళ ఇంట్లోనే డైయింగ్ యూనిట్, ప్రింటింగ్ యూనిట్ ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయండి. ఇంట్లోనే ఇదంతా మొత్తం ఫ్యామిలీ అంతా కష్టపడతారండి. మొత్తం అన్నదమ్ములు, సిస్టర్స్ మొత్తం అందరూ కూడా కష్టపడి సొంతంగా వర్క్ చేస్తారు కాబట్టి తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నారండి. ఇంత తక్కువ మార్జిన్తో ఇంత తక్కువ కాస్ట్లో ఈ క్వాలిటీలో అయితే మనకి ఎక్కడ రాదండి. లేదు మేము రాలేమక్క, మాకు కొత్తగా ఉంది ఇక్కడ అంటే ఎంతో తెలీదు అంటే మీకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మొత్తం వీళ్ళ దగ్గర ఉన్న స్టాక్ అంతా కూడా సెండ్ చేస్తారు. మీకు ఏవి కావాలంటే అవి కొరియర్ పంపిస్తారు.
ఇది ఐటమ్ కి ఇది 20 ఐటమ్ వీడియోలో తర్వాత ఇది టోటల్ మొత్తం ఐటమ్ 50 ఐటమ్స్ ఉన్నాయి ఇవి.
ఓకే, మొత్తం 50. ఇవి కాకుండా మనకు ఈ వీడియోలో ఇవే చూస్తున్నాం. ఇవి కాకుండా ఇంకా 50 డిజైన్స్, 50 మోడల్స్ కూడా ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే వీళ్ళకి ఏంటంటే అండి, ఇలా మనకు వీడియో పెట్టిన వెంటనే ఒక 15 డేస్ ఉంటాయండి. అంటే అంత గిరాకీ ఉందంటే పెద్ద పెద్ద షోరూమ్స్, మాల్స్ వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర ఉన్నారండి కస్టమర్స్. వాళ్ళందరూ ఏంటంటే బేల్స్ బేల్స్ ఆర్డర్ పెట్టడం వల్ల వెంటనే అయిపోతుంది. మీరు ఎవరైనా చూసారంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టేసుకోండి.